మేడం కొంచెం
అపార్ట్మెంట్ సొసైటీ వాసులకు అందరికీ నా ధన్యవాదాలు. అండ్ ఈరోజు నేను ఇక్కడ లడ్డు వేలం పాటలో ఆ, పదకొండు రోజులు పూజలు చేసి గణపతి దగ్గర ఉంచిన లడ్డూని ఇరవై నాలుగు వేలకు కైలాసం చేసుకోవడం జరిగింది. ఆ, చాలా సంతోషంగా ఉన్నాను. ఆ,
అంటే మీరు
మీకు
ప్రతి సంవత్సరం
మీరు అనుకుంటున్న అనుకున్నారా ఎప్పుడన్నా లడ్డూని తీసుకుందాము?
గత
ఆ, ఇంతకుముందు నాకు అనుకున్నాను, కానీ లాస్ట్ ఇయర్ కూడా తీసుకుందాం అనుకున్నాను, కానీ కొన్ని కారణాల వల్ల కుదరలేదు.
అనుకున్నారు, లాస్ట్ ఇయర్ దొరకలేదు.
సో ఈ సంవత్సరం ఆ, ఇలా కుదిరింది. సో నెక్స్ట్ ఇయర్ కూడా దీనికంటే ఎక్కువ రేట్తో తీసుకోవాలని ఆ, చూస్తున్నాను.
ఈ సంవత్సరంలో
ధన్యవాదాలు. Thank you.
కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎట్లా?
ఖచ్చితంగా అండి. ఇది జనరల్గా అయితే మేము ఒక్కళ్ళనే ఉంచుకోలేము. సో ఇప్పుడైతే పూజ ప్రస్తుతానికి దేవుని దగ్గర పెట్టాము. దాని తర్వాత అందరికీ కొంచెం కొంచెంగా ప్రసాదంగా పంచుతాం.
ఓకే.
మీ పేరు చెప్పండి, అడ్రస్ చెప్పండి, తర్వాత.
సరే, వాళ్ళు మాట్లాడతాంట, మేడం మాట్లాడతారు.
ఆ, లేదు లేదు, మా
మహేష్, మా ఆవిడ పేరు స్పందన. అండ్ సో మేము ఇక్కడ తెల్లాపూర్లో ఉంటాం, my home Villas.
Okay okay sir.
Girija Srinivasarao మా వారి పేరు, నా పేరు గిరిజ. మేము వచ్చి ఇక్కడికి ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. త్రీ ఇయర్స్ నుంచి ఇవి మేము ఇక్కడ వినాయకుని పెడుతున్నాము. ఈ కాలనీలో ప్రతి ఒక్కరము మేమందరము ఒక యూనిటీగా ఉండి, అపార్ట్మెంట్ అని కాదు, కాలనీ మొత్తం ఈ ఫోర్టీన్ ఏ కాలనీ వాసులం అందరం, హనుమాన్ నగర్ ఫోర్టీన్ ఏ కాలనీ వాసులం అందరం కలిసి ఈ వినాయకుని చాలా గ్రాండ్గా సక్సెస్గా జరుపుకుంటున్నాము. ఒక యూనిటీగా చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ప్రతి సంవత్సరం జరుపుకోవాలని, మా కాలనీ వాళ్ళందరూ కూడా ఇలా సపోర్ట్ చేయాలని మేమందరం కోరుకుంటున్నాము.
అంటే నిమజ్జనం ఎక్కడ ఏర్పాటు చేయాలి?
నిమజ్జనము కాదు, నియర్ బై దగ్గరలో, నియర్ బై
నియర్ నియర్ లొకేషన్స్లో చేయాలి.
నియర్ లొకేషన్ నియర్ లొకేషన్ లో మేము నిమజ్జనం చేస్తాం.
మీరు ఏమైనా మాట్లాడతారా?
పేరు రాసుకొని, నెంబర్ రాసుకొని.